మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం మత్తాయికోట గ్రామంలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీ సిద్ధరామేశ్వర ఆలయం ముస్తాబైంది. 26/2/2025 నాడు ఉదయం 6 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు స్వామివారికి రుద్రాభిషేకం జరుగును. రాత్రి 11 గంటల నుండి 12 గంటల వరకు లింగోద్భవ కాలము శ్రీ సిద్ధరామేశ్వర స్వామి లింగం మహారుద్రాభిషేకం దేవాలయ పండితులు గోవింద మహారాజ్ ఆధ్వర్యంలో జరుగును. మరియు భక్తులు ఉపవాస దీక్షలు విడుచును. గురువారం నాడు సాయంత్రం 4 గంటలకు స్వామివారికి బండ్ల ఊరేగింపు జరుగును. శుక్రవారం సాయంత్రం స్వామివారికి బండిశీల ఊరేగింపు, శనివారం నాడు ఉదయం స్వామివారికి అభిషేకం, ఒడిబియ్యముల కార్యక్రమం జరుగును. అనంతరం 12 గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవం జరుగును. అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని దేవాలయ ప్రధాన అర్చకులు గోవింద మహారాజ్ తెలిపారు. కావున చుట్టుపక్కల గ్రామస్తులు మరియు మెదక్ పట్టణ ప్రజలు భారీ ఎత్తున పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పార్తిగల కిష్టయ్య, దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ సద్గురుభ్యో నమః. ఓం నమః శివాయ. సిద్ధేశ్వర స్వామి నమః. ఈ మహాశివరాత్రి ప్రతి నెలకు మాస శివరాత్రి 11 నెలలు వస్తుంది. మహాశివరాత్రి మాఘకృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ కైలాస స్వామి శంకరుడు రేపు మహాశివరాత్రి రోజున రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలము పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మరియు మాఘకృష్ణ చతుర్దశాం పూజార్థే జగద్గురు సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం. ఈ మహాశివరాత్రి రోజున స్వామివారికి ఏకబిల్వం, ఒక బిల్వము చెంబెడు నీళ్లు పోస్తే ఎంతో స్వామి ఆనందిస్తాడు. కావున మహాశివరాత్రి రోజున ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు స్వామివారికి భక్తులు అభిషేకములు జరుపబడును. మరియు రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలమునందున శ్రీ స్వామివారి ఊరేగింపు, శ్రీ స్వామివారికి మహాలంకార పూజలు, రాత్రంతా జాగరణ, భజనల కీర్తనలు జరపబడును. కావున భక్తులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాను. మరియు 27 రోజున గురువారం శ్రీ స్వామివారికి సాయంత్రం 4 గంటలకు బండ్లు తిరుగును, శకట భ్రమణ అనబడును. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. రాత్రి స్వామివారికి కూడా అర్చన పూజలు జరపబడును. 28 రోజున సాయంత్రము స్వామివారికి బండిశీల, 1వ తారీఖు రోజున శనివారం స్వామివారికి ఉదయము అభిషేకము, మహాలంకార పూజ మరియు 12 గంటలకు శివపార్వతి కళ్యాణం, శ్రీ సిద్ధేశ్వర స్వామి కళ్యాణం జరపబడును. ఈ కళ్యాణంలో మెదకు పరిసరాల ప్రాంతాల నుంచి కూడా చాలా భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణము తిలకించుందరు. మరియు 2 గంటలకు అన్నదానము కలదు. మరియు సాయంత్రము స్వామివారి ఊరేగింపు, రాత్రి 12 గంటలకు స్వామివారి రథోత్సవములు, తెల్లవారుజామున అగ్నిగుండములు కూడా జరపబడును. ఇంతటితో ఈ మహాశివరాత్రి జాతర సమాప్తమగును. కావున భక్తులు పై కార్యక్రమంలో వచ్చి అందరూ పాల్గొని శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీర్వాదం పొందాలని నేను కోరుతున్నాను. సిద్ధేశ్వర భగవానికి జై.
సిద్ధేశ్వర భగవానికి జై, సద్గురునాథ మహారాజుకి జై. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా రేపు 26వ తారీఖు నుంచి ఇక్కడ ముత్తాయికోట గ్రామంలో మహాశివరాత్రి ఉత్సవములు చాలా గణనీయంగా జరపబడతాయి. సిద్ధేశ్వర స్వామి అంటే ఇక్కడ చుట్టుప్రక్కల గ్రామాలకు అందరి కానీ మన గ్రామ సమీపంలో ఉన్న మెదక్ పట్టణంలో ఉన్న భక్తాదులకు అందరి కూడా చాలా పేరుగాంచినటువంటి ఒక శివాలయము. ఎవ్వరు భక్తులు ఆయన కోరినటువంటి కోరికలు తీసేటటువంటి యొక్క మహా సిద్ధి గలటువంటి యొక్క ఈశ్వరుడు కాబట్టి సిద్ధేశ్వరుడు నామంతో ఇక్కడ వెలిసినాడు. కాబట్టి ఈ మహాశివరాత్రి సందర్భంలో రేపు ప్రొద్దున 4 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దాకా అభిషేకాలు జరుగుతాయి. మళ్ళీ రాత్రి లింగోద్భవ కాలంలో 12 గంటలకు స్వామివారి ఊరేగింపు మరియు ఇక్కడ జ్యోతి దర్శనం కూడా చేసుకునబడుతుంది. తెల్లవారు ఇక్కడ 27 నాడు బండ్లు తిరుగుతాయి. మరియు 28 నాడు బండిశీల, ఇక ఫస్ట్ తారీఖు నాడు ఇక్కడ శివపార్వతుల కళ్యాణము మిట్టపల్లి నరసింహ పంతులు గారి యొక్క ఆధ్వర్యంలో చాలా గణనీయంగా జరుగుతుంది. భక్తులు వచ్చేవారి కూడా అందరికీ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామి యొక్క కార్యక్రమంలో ఉండి సిద్ధేశ్వరుని దర్శించుకొని అందరూ కూడా వారి వారి యొక్క మనోభావాలను స్వామి కోరిన కోరికలు తీరుస్తారు. కాబట్టి ఎవరి యొక్క ఉద్దేశాలతో వారు కూడా స్వామిని దర్శించుకొని స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.